Hello friends, welcome to ELIP property. Friends, మన ఈరోజు సైనిక్పురి లొకేషన్లో ఉన్న యాప్రాల్ దగ్గర మనకు ఒక gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఒక రీసేల్ three BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు వన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు seventeen forty square feet built area తోటి మనకి ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. కమ్యూనిటీకి సంబంధించిన landscaping gardens, club house view, towers అనేది మీకు ఎలివేషన్ అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. ఇప్పుడు ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నానండి. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు సెవెంటీన్ ఫార్టీ పదిహేడు వందల నలభై square feet, east facing corner flat అండి. ఇందులో టోటల్ మనకు జీ ప్లస్ సిక్స్ ఫ్లోర్స్ తోటి మనకు అపార్ట్మెంట్ బ్లాక్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ టూ బ్లాక్స్ ఉంటాయండి, block A and block B. And community పరంగా చూసుకుంటే మనకు వన్ థర్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయండి టోటల్ కమ్యూనిటీలో. అండ్ మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ఇప్పుడు డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు ఫ్లాట్ అంతా కవర్ చేస్తున్నానండి. కంప్లీట్గా అన్ఫర్నిష్డ్, ఓన్లీ కిచెన్ కాడికి మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ పూజా గది స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు, పూజా గది అనేది. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ వ్యూ అండి. అండ్ మనకి చూడండి, మనం మళ్ళీ ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. దీనికి యూడిఎస్ కింద మనకు సిక్స్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ సైజ్ అనేది మీకు క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. ప్రజెంట్ ప్రాపర్టీలో టెనెంట్స్ స్టే చేస్తున్నారండి. ఎవ్రీ మంత్ రెంటల్ ఇన్కమ్ అనేది ఈ ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీ చుట్టూ surrounding walking track, set back అనేది అవైలబుల్ ఉందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇష్యూ ఉండదు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా మన కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. ఇది first bedroom, single window placing ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. అండ్ వార్డ్రోబ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. Basic semi furnished interior wood work చేయించారు. కిచెన్ అండ్ మనకు బెడ్రూమ్స్లో ఉన్న వార్డ్రోబ్స్ అనేది వుడ్ వర్క్తో మనకు ప్రొవైడ్ చేశారండి. దీనికి సంబంధించిన వాష్రూమ్, కామన్ వాష్రూమ్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అదే వర్క్ డెస్క్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి.
ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్స్ అయితే స్పేషియస్గా ఉన్నాయి. మనకు బేసిక్ ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్ అనేది మనకు లేదు. చేయించుకుంటే మనకు ఫ్లాట్ అనేది చాలా డిఫరెంట్ లుక్ అనేది కనబడుతుందండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ మీరు క్లియర్గా వీడియోలో చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఫ్లాట్కి సంబంధించి డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నానండి. Seventeen forty square feet east facing corner flat, first ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు నైన్ ఇయర్స్ ఓల్డ్. అండ్ ఇది ఎగ్జాక్ట్గా సైనిక్పురిలోని యాప్రాల్ లొకేషన్లో మనకి గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. టోటల్ కమ్యూనిటీకి సంబంధించి మనకు one point five acre land ఏరియాలో G plus six G plus six floors తోటి టూ బ్లాక్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ థర్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ప్రైస్ పరంగా వీళ్ళు సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ ల్యాక్స్ అనేది ప్రైస్ ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. అండ్ మీకు ఇప్పుడు పూల్ ఏరియా కవర్ చేస్తున్నాను. దాని పక్కన మనకి ఏదైతే జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ కనబడుతుందో అది క్లబ్ హౌస్ అండి. ఇది మనకు టవర్స్ వైజ్గా మీకు ఎలివేషన్ కవర్ చేస్తున్నాను. Thank you so much.